యూనివర్సిటీ క్యాంపస్ విజ్ఞానం పేరుతో కాకుండా కుల మత కామాంధుల పేరుతో ఇవాళ యూనివర్సిటీ గోడలు ప్రకటిల్లే విధంగా ఇవాళ పద పదవులు నియామకాలు చేపడతా ఉన్నారు. అందుకు నిదర్శనం ఇవాళ కృష్ణారెడ్డి వైస్ ఛాన్సలర్గా ప్రభుత్వం నియమించింది. దీన్ని ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా వ్యతిరేకిస్తా ఉన్నాం. విద్యార్థుల ప్రతిభను, యూనివర్సిటీల విలువను మంట కలిపే విధంగా ఇవాళ యూనివర్సిటీ ఉన్నతాధికారులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు వైస్ ఛాన్సలర్లుగా నియామకాలు చేపడతా ఉన్నారు. ఈయన కృష్ణా యూనివర్సిటీలో పనిచేసినప్పుడు కావచ్చు, లేకపోతే కడప యోగివేమన ఇదే యూనివర్సిటీలో పనిచేసే పదవి కాలంలో కావచ్చు, ఎలాంటి అక్రమాలకు చోటు చేసుకున్నాయి, ఎంతమంది విద్యార్థులను అక్కడ పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగులను లైంగికంగా వేధింపులకు గురి చేశాడు. అలాంటి అనేక అంశాలకు సంబంధించి స్పష్టంగా ఆనాడు ఉన్నటువంటి పత్రికలు, మీడియా, ఈ యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి తెలిసిన ఇక్కడ ఉన్నటువంటి కృష్ణారెడ్డిని మళ్ళీ యోగివేమన యూనివర్సిటీ ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా నియమించడం అంటే ఇది యోగివేమన యూనివర్సిటీకి పట్టిన దరిద్రం. ఇది యోగివేమన యూనివర్సిటీ విలువలను మంట కలిపేందుకే మరొకసారి, అక్రమాలకు పెద్దపీట వేసేందుకే మరొకసారి, ఇవాళ విలువలను మంట కలిపేందుకే మరొకసారి వైస్ ఛాన్సలర్గా రామకృష్ణారెడ్డి గారిని నియామకం చేస్తా ఉన్నారు. అందువల్ల ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ప్రతి విద్యార్థిని తట్టి లేపి యూనివర్సిటీ గోడలు ప్రకటించే విధంగా వైస్ ఛాన్సలర్ ఎవరైతే రామకృష్ణారెడ్డి నియామకం ఉందో వెనక్కి తీసుకునేంత వరకు పోరాటం చేస్తాం, బాయ్కాట్ చేస్తాం. వెంటనే ప్రభుత్వం వెనక్కి తీసేంత వరకు ఆ విధంగా మా పోరాట కార్యాచరణ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జీవనరాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి, కడప.